నడుస్తుంది అసలు? బీఆర్ఎస్ పక్కా గెలిచే అవకాశం ఉందా, లేకపోతే కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా? అంటే మీరేం చెప్తారు అసలు దీనికి?
భయం అనేది వాస్తవమే, కానీ మాకు కాదు, బీఆర్ఎస్ పార్టీకి కాదు, కాంగ్రెస్ పార్టీకి భయం ఉన్నది. మాకు ఎలాంటి భయం లేదు. గతంలో చేసిన అభివృద్ధి, గోపీనాథ్ గారి యొక్క మంచి పనులే ఇక్కడ మళ్ళీ వారి సతీమణిని గెలిపిస్తాయి. కేసీఆర్ గారి మీద చాలామందికి ఆదరణ ఉన్నది. గతంలో వరదలు వచ్చినప్పుడు కానీ, వరదలప్పుడు వరదలు వచ్చినప్పుడు ఆ కష్టాలను కానీ ప్రతి కష్టాన్ని గుర్తించి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చాలామందికి సహాయం చేయడం జరిగింది. ఆ సహాయాన్ని మేము ఇప్పుడు ఓటర్లను అడిగినప్పుడు కూడా, మేము ఫోన్లో కాంటాక్ట్ చేసినప్పుడు కూడా, నాకు ఆ రోజు నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి మాకు ఒక పదివేల రూపాయలు అందజేసేది ప్రభుత్వం అనే విషయాన్ని వెల్లడిస్తున్నారు. మాకు పూర్తిగా భరోసా, నమ్మకం ఉన్నది. మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ జెండా మాత్రమే ఎగురుతుందని ఖచ్చితంగా చెప్పగలను నేను.
అంటే ఎంత మోతాదులో అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్ని అంటే పూర్తి స్థాయిలో క్షేత్ర స్థాయిలో కూడా ఆహ్వానిస్తున్నారా? అంటే ఖచ్చితంగా ఓట్లు మెజారిటీగా గెలిచే అవకాశం ఉన్నదా? అంటే ఎట్లా చూస్తారు దీన్ని?
ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నారు. మహిళలు అధిక సంఖ్యలో ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే గోపీనాథ్ గారు గత మూడు పర్యాల మూడు పర్యాలు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా వారికి ఎప్పుడు పండుగ వాతావరణం క్రియేట్ చేసేటోడు. ఇక్కడ ఈ ప్రతి డివిజన్లో బస్తీలలో పండుగ వాతావరణం ఉండేది. అరే గోపీనాథ్ అన్న వస్తాడు, ఏదో మాకు గిఫ్ట్ తెస్తాడనే ఆనందంతో ఉండేది పండుగ వాతావరణం. ఇప్పుడు కూడా వారి సతీమణికే టికెట్ ఇవ్వడం బీఆర్ఎస్ పార్టీలో సంస్కృతిలో భాగంగా వారి సతీమణికే ఇచ్చిల్లు కాబట్టి ఖచ్చితంగా అదే మళ్ళీ పునరావృతం అవుతుంది. కాబట్టి వారినే గెలిపించుకోవాలని కృతనిశ్చయంతో ప్రజలందరూ ఉన్నారు ఇక్కడ.
అంటే ఎట్లా అన్న మరి కాంగ్రెస్ పార్టీ ఒక పక్కనేమో సోషల్ మీడియాలో కావచ్చు, చాలామంది పబ్లిక్ కూడా జూబ్లీహిల్స్లో బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి సందర్భం. అంటే మరి మీరు ఎట్లా బెదిరించి ఓట్లు వేసుకునే పరిస్థితి కనబడుతుందా బీఆర్ఎస్ పార్టీ?
మేము ప్రేమతో ఓట్లను తీసుకుంటాం. బెదిరించి బెదిరించేటోడికి ఎవడు ఓటేయడు. ఆ కాలం జమానా అంతా పోయింది. బెదిరిస్తే ఓటేస్తాడా? ఇక్కడ ఇప్పుడు ఏమన్నా టీఆర్ఎస్ ప్రభుత్వంలో రౌడీజం అనేది ఉన్నదా? ఇప్పుడిప్పుడు కొంచెం చిగురించే పరిస్థితి వస్తుంది, కానీ అది దాన్ని అప్పుడు ప్రభుత్వం తుంచింది, ఇప్పుడు ప్రజలే తుంచేసే పరిస్థితి కనబడుతున్నది.
అంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసింది ఏం లేదు, ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ఓట్లు వేస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు కూడా అంటున్నటువంటి సందర్భం. అంటే మరి దానికి ఎట్లా చూస్తారన్న మీరు?
ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి మీరు. మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఎమ్మెల్యేలకు ఒక లక్ష రెండు లక్షల పని కూడా చేసే పరిస్థితి లేదు అన్నాడు.
అవును
ఒక ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయి ఉండి కూడా ఒక లక్ష రెండు లక్షలు అయినప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ చేసింది కాకుండా కాంగ్రెస్ ఉంటుందా?
అవును.
కాంగ్రెస్ ఎట్లా ఉంటుంది? కాంగ్రెస్ ఎట్లా చేయగలుగుతుంది? వాళ్ళకి అసలు ఫండింగే లేదు.